ఆంధ్రప్రదేశ్లో విధ్వంసాలను సృష్టించడానికి డాన్లను పురమాయించాడట sajjala ramakrishna reddy. ఇంతకీ విషయం ఏంటి అంటే, కూటమి అధికారంలోకి రావడం అనేది వైసీపీ నాయకులను ఏ ఒక్కరికి కూడా మింగుడు పడలేని అంశం. సో ఈ క్రమంలో సాధారణంగా ప్రజలు ఎవరికి మద్దతు తెలిపితే వాళ్ళే ప్రభుత్వంలోకి వస్తారు. కానీ ఇక్కడ ఓటమి చెందిన వారు ఏమనుకుంటారు, సరే ప్రజలకు మన పరిపాలన నచ్చలేదేమో, అందు గురించి మనం ఓటమి చెందామో, సో ఇట్లా కాదు, మనం ఇంక ఏం చేస్తే బాగుంటుంది, ప్రజా ఆమోదయోగం పొందుతాము అనే ఆలోచనలో ఎవరైనా విశ్లేషించుకోవాలి, సమీక్షించుకోవాలి. కానీ వైసీపీ అలా కాదు, ఏం చేసినా కానీ మేము బాగానే చేసాము, కానీ ఎందుకు ఓడిపోయామో తెలియట్లేదు అని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు. ఇక ఆయన ఒక మాట మాట్లాడితే అందులో మంచి ఉందా, చెడు ఉందా, కరెక్ట్ ఉందా, ఏముందా అనేది కూడా వైసీపీలోని ఏ ఒక్క నాయకులు కూడా చెక్ చేయరు. ఇమ్మీడియట్గా ఇంకా ఆయన ఏం మాట్లాడితే అదే. ఇప్పుడు ఉదాహరణకి why not 175 అన్నారు, అంతే. Why not 175 అంటే అందరు ఇదే మాట. ఒరే అది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది, పాసిబిలిటీ ఉందా లేదా ఏంటి, పోనీ మన పరిపాలన తీరు ఎలా ఉంది, ఏమైనా సరే రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి ఆ మాత్రం ఆలోచన ఉండాలి కదా. కానీ ఎక్కడా కూడా అసలు ఆ మాటని కొట్టిపడేయటమే కానీ, పోనీ అలా కాదులేండి ఎలాగనానో, పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మాట వరుస అన్నారులే, అది ఎలా సాధ్యపడుతుంది, అలా కాదు ప్రతిపక్షం కూడా ఉండాలి అని చెప్పేసి ఏ ఒక్క వైసీపీ నాయకులు అని అన్నారా? అనలా. ఏ ఒక్కరిని అడిగినా ప్రతి ఒక్కరు కూడా why not 175, why not 175. So అలా ఉంటుందన్నమాట వీళ్ళ యొక్క వ్యవహార శైలి. సో ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చేసరికి అసలు వాళ్ళు ఓడిపోలేదు, ఏదో గ్యాంబ్లింగ్ జరిగింది అక్కడ అని చెప్పేసి ఇంకా కొంతమంది అదే భావనలో కూడా ఉన్నారు. ఇక దాన్ని బట్టి ఎవరికేం చెప్పాలో అర్థం కావట్లేదు. సో ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏదైతే ఒక మ్యాండేటరీ ఇచ్చారో ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. కానీ ఇక్కడ కూటమి అధికారంలోకి రావడం అనేది అసలు వైసీపీ ఓడిపోవడం ఏంటి, మేము ఇంత మంచి చేసాం ఇంకా ఎందుకు ఓడిపోయాం అని చెప్పేసి వాళ్ళకి సో అది జీర్ణించుకోలేకపోగా, పోనీ ఈ కొన్నాళ్ళకైనా అలవాటు పడాలి కదా, ఇప్పుడు 2 నెలలు అయిపోయింది. ఇలా కాదు, ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి శాంతి భద్రతలు క్షీణించాయి, దాడులు పెరిగిపోయాయి, హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి అని చెప్పేసి ఈ విధంగా ఒక కొత్త పందాలకు వచ్చారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏది అంటే ఏంటది రాష్ట్రపతి పాలన పెట్టాలి అని, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని, ఇక ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానం అనమాట. రాష్ట్రపతి పాలన పెడతాం ఏంటి, అది అడిగితే అదని అడగాలి, లేదా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని. రాష్ట్రపతి పాలన పెట్టాలన్నప్పుడు ఇంకా ప్రతిపక్షాలు ఏంటి, అధికార పక్షం ఏంటి, ఎవరు ఉండరు కదా. మరి నాకు ప్రతిపక్ష హోదా కావాలని, ఈ రెండు రెండు భిన్నమైన స్టేట్మెంట్స్ అనమాట. ఈ రెండు విషయాలు ప్రక్కన పెట్టేయండి. ఇప్పుడు శాంతి భద్రతలకు సంబంధించిన అంశం. ఈ శాంతి భద్రతలు సరిగ్గా లేవు అని చెప్పేసి ప్రొజెక్ట్ చేయాలి, ప్రజలకు తెలియచేయాలి అని చెప్పేసి ఇప్పుడు sajjala ramakrishna reddy గారు ఉన్నారు కదా, గతంలో ప్రభుత్వ సలహాదారులు, ఏ విషయం ఉన్నా కానీ ఆయనే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నామంట. ఏ శాఖలో ఉండవు, ఏ మంత్రులు ఉండరు, ఎవరు ఉండరు, మొత్తం ఆయనే. అందుకని బహుశా ప్రతిపక్షాలు ఆయన సకల శాఖ మంత్రిగా అనేవాళ్ళు. సో ఈ క్రమంలో ఆయన ఈ విధంగా కొంతమంది డాన్లను పురమాయించి, గుర్తుపెట్టుకోండి, కొంతమంది డాన్లను పురమాయించి అన్ని ప్రాంతాల్లోనూ మీరు విధ్వంసాలు సృష్టించండి అని చెప్పేసి, ఎక్కడికక్కడ గొడవలు చేయండి అని చెప్పేసి. ఎందుకు, ఏంటి, ఎందుకు గొడవలు ఎందుకు అని అంటే, ఇదిగో అధికారంలో ఉంది కూటమి కాబట్టి వాళ్ళు పరిపాలన సరిగ్గా లేదు అని చెప్పేసి ప్రొజెక్ట్ చేయాలి. సో ఈ అంశాలన్నీ ఎవరు చెప్పారు? మాజీ మంత్రి dokka manikya varaprasad గారు ప్రెస్ మీట్ పెట్టి ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు. షాక్ ఒక దెబ్బకంతే. మొన్నటిదాకా కూడా ఆయన ఆ పార్టీలోనే ఉన్నారు. అఫ్కోర్స్ మరి ఆ పార్టీలో ఆయనకి సరైన ప్రాముఖ్యత లభించలేదో, సరైన గౌరవం ఇవ్వలేదో ఏమో కానీ ఆయన పలుమార్లు జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ అడిగినా కానీ అపాయింట్మెంట్ ఇవ్వలేదట. సో అప్పటి నుంచి కొంత అసంతృప్తిగా ఉన్నారు. దాని తర్వాత ఏమో ఆయనకి ఏదో టికెట్ కేటాయిస్తానన్నారు, అదేదో అగ్రిమెంట్ అంటే ముందు టికెట్ కేటాయిస్తానంటాం, అదంతా తీరా కట్ చేస్తే టికెట్ ఇవ్వలేదు. సో ఓవరాల్గా ఇక ఆయన అసంతృప్తి చెందారు. పైగా అక్కడ జరిగిన కొన్ని ఘటనలన్నీ కూడా ఆయన ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఏంటి అంటే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఎలా ఉంటుంది, sajjala ramakrishna reddy గారు ప్రతిదానికి నేనే సర్వం నేనే అన్నట్లుగా ఆయన ఈ విధంగా చేస్తున్నారు. ఇంకా సంచలనమైన విషయం ఏంటి అంటే ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నారు. అసలు sajjala ramakrishna reddy గారు ఇప్పుడు పార్టీలో అంత యాక్టివ్గా ఉన్నారా? ఉంటే ఏం చేస్తున్నారు? నిజంగానే ఇంకా బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పారా? ఎందుకంటే మొన్న ఎన్నికల్లో ఈ ఘోర పరాభవం, దాని వెనకాల ఎంతో కొంత sajjala ramakrishna reddy గారి ప్రభావం కానీ వ్యవహార శైలి కానీ ఉంది. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు కొంత, అలాగే sajjala ramakrishna reddy గారి వ్యవహార శైలి కొంత, ఇలా ఒక్కొక్కరు వైఖరి కొంతవరకు ఆ ఓటమిలో వాళ్ళు కూడా పాలు పంచుకున్నారు, వాళ్ళు కూడా బాధ్యత వహించాల్సిందే. సో ఈ క్రమంలో అసలు రాజకీయాలకు వీళ్ళని దూరంగా పెడదామని జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. sajjala ramakrishna reddy గారు అందుకని అంత యాక్టివ్గా లేరు అని చెప్పేసి కూడా కొన్ని వార్తా కథనాలు వచ్చినాయి. తీరా కట్ చేస్తే మరలా ఆయన తెరపైకి వచ్చారు. తెరపైకి వచ్చిన తర్వాత ఓకే, sajjala ramakrishna reddy గారు ఇంకా వైసీపీలోనే ఉన్నారా అని చెప్పేసి ఆ సమయంలో చాలామంది అనుకున్నారు. ఈ క్రమంలోనే మనం వీడియో కూడా చేసాం. సో కూటమిలోని నాయకులందరూ కూడా అమ్మాయి సంతోషం, సజ్జల గారు ఇంకా ఉన్నారు కదా వైసీపీలో, ఆయన ఎక్కడికి వెళ్ళలేదు కదా అని కూడా కొన్ని సెటైరికల్గా కామెంట్స్ వచ్చినాయి. సో ఈ క్రమంలో ఇప్పుడు నిజంగానే ఇక్కడ ఈ విధంగా డాన్లను తయారు చేసి ఆ విధంగా చేస్తున్నారా? చేయకుండా ఈయన ఇప్పుడు బయటకు వచ్చి ఆ విధంగా చెబితే దానివల్ల ఉపయోగం ఏముంటుంది? పోనీ అసలు ఇట్లాంటి ఘటనలు ఏమీ కూడా చోటు చేసుకోకుండా ఉన్నవాళ్ళు వైసీపీలో ఏమైనా సరే ఉన్నాయా? వాళ్ళ హిస్టరీ చూస్తే మనం ఇక్కడ కాదు అక్కడ కాదు ఎక్కడ తీసుకున్నా కానీ వాళ్ళు చేసిన ఘటనలు కొన్ని పరిణామాలు కనుక గమనిస్తే అవన్నీ నిజమేనేమో అని ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి మాచర్లే తీసుకుందాం. మాచర్ల ప్రాంతం మామూలుగా ఎలా ఉంటుంది, కొంత ర్యాష్ ప్రాంతం అది. ప్రతి ఒక్కరు కూడా చాలా రఫ్గా ఉంటారు, గొడవలకు సిద్ధం అంటారు. సో ఈ క్రమంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పైన ఎన్ని కేసులోనే మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. అక్కడ ఎన్నికలు జరిగిన తర్వాత కూడా ప్రజలు భయభ్రాంతులకు గురి చేశారు. అక్కడ రాజకీయాలన్నీ ఒక ఎత్తు ఎట్లా ఉంటాయంటే రాష్ట్ర రాజకీయాలు ఒక ఎత్తు, ఒక్క మాచర్లలోనే అంటే పల్నాడులోనే ఇంకొక ఎత్తు. ఏంటి అంటే ఒకరు గెలిస్తే ఇంకో పార్టీ వాళ్ళు ఇక ఓడిపోయిన వాళ్ళు ఖచ్చితంగా ఆ ఊరు వదిలేసి వెళ్ళిపోవడమే, లేకపోతే ఇక వాళ్ళు అనుక్షణం ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని ఉండాలి. ఎందుకంటే వాళ్ళ అధికారంలో ఉన్న వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ అధికారంలో వాళ్ళ ప్రవర్తన అలాగే ఉంటుందట. సో ఆ విధమైన పరిస్థితి అక్కడిది. సో అట్లాగే ఇంకెక్కడ చూసినా కానీ విశాఖపట్నంలో కూడా వైసీపీ వాళ్ళు ఏ విధంగా అధికారంలో ఉండగా దాడులు చేశారు అనే వార్తలు కూడా వచ్చినాయి. సో ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్లన్నీ చెక్ చేసుకుంటా ఉంటుంటే వీళ్ళందరూ కూడా ఈ విధంగా ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా sajjala ramakrishna reddy గారు ఈ విధంగా చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఒకవేళ ఈ ఆరోపణలు ఇవన్నీ ప్రక్కన పెట్టాలి. ముందుగా ఏంటి అంటే కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఎక్కడైనా సరే నిజంగా ఎక్కడైనా దుష్ట శక్తులు, అరాచక శక్తులు ఏమైనా ఎట్లాంటి విధ్వంసాలకి పాల్పడదాం అనుకున్నప్పుడు వాటిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కూడా చాలా చాకచక్యంగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. ఇక్కడ వైసీపీ నాయకుల, తెలుగుదేశం పార్టీ నాయకుల, జనసేన పార్టీ నాయకుల కాదు, ఎవరు విధ్వంసాలు చేద్దామన్న ఆలోచన వచ్చినా కానీ, ఎవరు దాడులు చేద్దామని అనుకున్నా కానీ ఇమ్మీడియట్గా వాళ్ళని పసిగట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే. అలా చేయకుండా ఇదిగో వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు sajjala ramakrishna reddy గారు అన్నారే అనుకుందాం. అనుకున్నప్పుడు నిజంగా విచారణ జరిపించండి, అక్కడ ఎవరెవరు ఉన్నారో పట్టుకోండి. అలాగే sajjala ramakrishna reddy గారు ఆదేశాలు ఇచ్చారో లేదో చూడండి. ఒకవేళ sajjala ramakrishna reddy గారు ఆదేశాలు ఇచ్చారు అని కనుక మీకు రుజువైతే ఆయన కూడా అదుపులోకి తీసుకోండి. అంతేగాని ఈ వ్యాఖ్యలు ఆయన చేశాడు, దానివల్ల sajjala ramakrishna reddy గారు నిజంగానే ఇలా చేశారు అంటే ఇది అతిశయోక్తే, ఆలోచించాలి. సో ఇక్కడ ప్రజలకు సంబంధించిన అంశం ఏంటి, ఓ ప్రక్కనేమో చంద్రబాబు నాయుడు గారు మొక్కలు నాటండి, ఈ విధంగా 5 లక్షల నుంచి 10 లక్షల మొక్కలు నాటండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి ఆదేశాలు ఇస్తున్నారు. కానీ ఇక్కడ వీళ్ళు చూస్తేనేమో ఈ విధంగా చేయబోతున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. So law and order control లేదు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ ఏ విధంగా ఉంది ఏంటి అంటే, సాధారణంగా ఒక పార్టీ అధికారంలోకి రాగానే ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా వాళ్ళు విపక్షంలో ఉంటారు కాబట్టి ఇక వాళ్ళ గెలుపు వీళ్ళకి మింగుడు పడదు కాబట్టి విమర్శలు చేస్తూనే ఉంటారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం ప్రధానంగా ఏంటి అంటే వీళ్ళకి ఒక మినిమం టైం అనేది ఇవ్వాలి. ఆ మినిమం టైం కూడా ఇవ్వకుండా ఇమీడియట్గా 2 నెలల్లోనే రాష్ట్రపతి పాలన పెట్టండి, లేకపోతే ఆ విధంగా చేయండి, ఈ విధంగా చేయండి, లేదా ఆ పథకాలు ఇవ్వట్లేదు ఈ పథకాలు ఇవ్వట్లేదు అని అంటే ప్రజలు మాత్రం నిజంగా నవ్వుకుంటారు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఎవరికైనా కానీ ఒక మినిమం సమయం కేటాయించాలి. ఒక నిర్ణీత సమయంలో వాళ్ళు ఒకవేళ 6 నెలల నుంచి సంవత్సరం లోపు ఏ పరిపాలన చేసినా కానీ ఎటువంటి పురోగతి లేకుండా, ఎటువంటి పథకాలు ఇవ్వకుండా, ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేకుండా ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా విమర్శించవచ్చు, అది ఏ పార్టీ వాళ్ళైనా సరే. అలా కాకుండా అసలు వీళ్ళు ఇక్కడ పరిపాలన మొదలు పెట్టడమే వీళ్ళు విమర్శలు మొదలు పెట్టేశారనుకోండి. సో సామాన్య ప్రజలు సైతం ఇవాళ ఏమో అమాయకంగా లేరు, చాలా చైతన్యవంతులు, సోషల్ మీడియా యాక్టివ్గా ఉంది, ప్రతి ఒక్క అంశం కూడా సూక్ష్మంగా గమనిస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే వాళ్ళకి అధికార పార్టీలకు సంబంధించి కూడా కొంత సమయం కేటాయించండి, కేటాయించిన తర్వాత వాళ్ళ తప్పులు ఏమైనా ఉంటే అప్పుడు విమర్శించండి అని చెప్పేసి అంటున్నారు. మొత్తానికి ఇక్కడ dokka manikya varaprasad గారు అయితే కొంతమంది sajjala ramakrishna reddy గారు డాన్లను మెయింటైన్ చేసి విధ్వంసాలకు పాల్పడేలాగా రెచ్చగొట్టే ప్రయత్నాలు, వ్యూహాలు రచిస్తున్నారు అని చెప్పేసి అనేది మాత్రం ఒక సంచలన వ్యాఖ్యలుగానే భావించవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సజ్జల గారు కొంతమంది డాన్లను పురమాయించాడు విధ్వంసాలకని చెప్పేసి ఏదైతే డొక్కా గారు అన్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.